టైం లేదు, అందరూ మేము మాట్లాడుతా అంటే మీరు చూస్తా అంటే అది బాగలే. మెయిన్ మెయిన్ మాట్లాడేస్తే ముగించేద్దాం. ఒకటే, నన్ను ఫస్ట్ ఉప సర్పంచ్ అయ్యే టైంలో డిక్కిబాబు గేట్లు అమ్మేస్తారు, పంచాయతీ గేట్లు అమ్మేస్తారు అని చెప్పారు. ఓపెన్గా చెప్తానా వినండి, గేట్లు అమ్మేస్తారు ఉప సర్పంచ్ అన్నారు. కానీ నా బ్లడ్లో డెబ్బై రెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే మా తాత ఎమ్మెల్యే, బెడ్లో రాజకీయం ఉంది నాకు. డబ్బు డబ్బులాగా చూడను ఒకటి. రెండు, నేను బుజ్జిపల్లిలో నీళ్లు లేవంటే ఆరు కిలోమీటర్లు లాగి నీళ్ళు ఇచ్చా. ఎసానపల్లికి నీళ్లు లేవంటే ఆరు కిలోమీటర్లు లాగిచ్చా. తలపుల్లో ఇరవై బోర్లు ఫ్రీగా వేసా. డెబ్బై లక్షల రూపాయలు ఓన్లీ బోర్లకు మోటార్లకు ఫ్రీగా వదిలేసిన. ఎర్ర చెరువు తెగిపోతే ప్రతి ఒక్కరు పోయి మేము కడతాం మేము కడతామన్నారు. నా భార్య బ్యాంకులో, భార్య బంగారు బ్యాంకులో పెట్టి ఇరవై ఐదు లక్షలు తెచ్చి వారానికి మరో వేడికి చేశా. ఎస్ తూపల్లి రోడ్డు నలభై సంవత్సరాల నుంచి రోడ్డు లేదు. నలభై ఐదు లక్షలు రోడ్డు అంటే ఇరవై లక్షలు లాస్ట్ రోడ్డు వేసేసా. ఎందుకంటే అది నలభై సంవత్సరాల నుంచి రోడ్డు లేదని ఒక విశ్వేశ్వరరెడ్డి అడిగితే ఎగవపేటల్లో రోడ్లు అడిగారు, ప్రతి ఒక్క ఇంటింటికి వేసేసా. మళ్ళీ జడ్పీలో మూడు కోట్లు రోడ్లు తెచ్చాం. టీడీ అంటే మనం తెచ్చినాం, టీడీపీ వాళ్ళు వేసేసినారు. ఇంటింటికి రోడ్లు అభివృద్ధి అయితే జరిగింది. చేయరాని పనులు చేస్తున్నాం, చదువులకు కానీ ఆరోగ్యాలకు కానీ ఆదుకుంటున్నాం. ఇంత కష్టపడుతున్నాం. ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ వాళ్ళే, మొత్తం లీడర్లు అందరూ ఎవరు ఎవరు కష్టపడుతున్నారు, నేను ఒక్కనే కాదు, ప్రతి ఒక్క లీడరు కష్టపడుతున్నాడు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలా, ఈసారి మనము జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలా, పంచాయతీలన్నీ గెలుచుకోవాలా, పదిహేడు పంచాయతీలు మనం గెలుచుకోవాలా, ఎంపీపీ గెలుచుకోవాలా, జెడ్పీటీసీ గెలుచుకోవాలా. కసిగా పనిచేస్తే గెలుస్తాము. ఎందుకంటే లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకోకుండా అందరం కలిసి కసిగా ఒకటి చేసినామనుకో ఈజీగా మనము గెలిచి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇస్తే మన మండలం విలువ కాపాడుకుంటాం. ఎందుకంటే పులివెందుల పక్కలోనే కదా, మనకు చాలా ఒక తలుపుల మండలం అనేది ఒక ప్రత్యేకత. ఎందుకంటే లీడర్లు అంతా మన మండలంలోనే ఉన్నారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, లీడర్స్ అంతా. కాబట్టి మనం అందరం కష్టపడి తెచ్చుకుంటే గెలుచుకుంటే మనకు మర్యాదలు ఉంటాయి, లేకపోతే మర్యాదలు పోతాయి. ఎందుకంటే ఇంతమంది ఉండి మన మండలమే గెలుచుకోలేకపోతే ఇంకా ఏరే మండలాలలో చేయబెట్టలేము. కాబట్టి అందరం కష్టపడి అందరం ముందుకు పోవాలా. అందరికీ ధన్యవాదాలు. కార్యకర్తలకు తలపల పంచాయతీ వరకు నేను అండగా ఉంటా. ఏ టైంలో అయినా ఫోన్ చేయండి, అర్ధరాత్రి కాడ ఫోన్ చేయండి, ఏ దానికైనా నేను రెడీ. జైలు పోయి కూడా రెడీ, మీరేం బాధపడాల్సిన పనిలే, అన్నిటికీ రెడీగా ఉంటా.
టీసీ గారికి, ఎంపీపీ గారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన జడ్పీ వైస్ చైర్మన్ కులశేఖర రెడ్డి గారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన బిఎస్ రెడ్డి గారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సీనియర్ నాయకులు ఆవిడ వివేకానంద రెడ్డి గారికి, పిల్లి శివారెడ్డి అన్న గారికి, ఇక్కడ ఉన్న సర్పంచులకు, అలాగే మన పంచాయతీ సర్పంచ్ రమణ గారికి, మన జిల్లా కార్యదర్శి చెన్నకృష్ణారెడ్డి గారికి, మండల కమిటీ సభ్యులు, కో కన్వీనర్స్ కు, ఇక్కడ ఉన్న ప్రధాన కార్యదర్శులకు, కార్యదర్శులకు, మన మాజీ ఆ, యూత్ కన్వీనర్ ఉత్తారెడ్డి గారికి, ఎర్రమరెడ్డి గారికి, వీళ్ళందరికీ దయచేసి కమిటీ సభ్యులంతా ఈశ్వరరెడ్డి అన్న చెప్పినాం, గిరి అన్న చెప్పినాం, జడ్పీటీసీ గిరిధర్ రెడ్డి అన్న గారికి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చెప్పిన రండి.